హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చిటికెలో చేతి కాలకుండా చేసుకునే బొరుగుల లడ్డుని ఏ విధంగా చేసుకోవాలనో చూపించబోతున్నాను. జస్ట్ ఇరవై నిమిషాల్లో మీకు ఈ బొరుగుల లడ్డూలు రెడీ అయిపోతాయండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే రోజు ఒకటి ఇవ్వండి, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. మరి ఇవి చేతి కాలకుండా చేసి చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్ ఇది, కొలతలతో సహా చూపిస్తున్నాను. కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి నాలుగు కప్పుల బొరుగులను తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బొరుగులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా కొలుచుకోవాలి కాబట్టి ఆ కప్పుని పక్కకు పెట్టుకోండి. బొరుగులను వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ బొరుగులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ బొరుగులు క్రిస్పీగా ఉంటేనే మనకి borugula laddu తింటూ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అన్నారంటే ఈజీగా ఈ విధంగా పొడి పొడిగా రావాలి, ఇంత క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత బొరుగులని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఏ కప్పుతో అయితే మనం బొరుగులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తరిగిన బెల్లం, పావు కప్పు వాటర్ని వేసుకోండి. నాలుగు కప్పుల బొరుగులకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోండి. ఈ బెల్లం కరిగేలోపు ఇలాంటి స్టీల్ బౌల్స్ ఇంట్లో ఉంటాయి కదండి, వాటిని తీసుకొని వాటికి ఈ విధంగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. అన్ని బౌల్స్కి ఇదే విధంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు ఏది నచ్చితే అది అప్లై చేసుకున్నారంటే మనకి అతుక్కోకుండా borugula laddu అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బౌల్స్ని పక్కకు పెట్టుకోండి. ఈ లోపు మనకి బెల్లం కూడా కరిగిపోయింది చూడండి మంచిగా. ఇప్పుడు ఈ బెల్లాన్ని మెత్తని ఉండపాకం వచ్చేంత వరకు చేసుకోండి. పాకం వచ్చిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. ఇది మెత్తని బాల్ లాగా రావాలండి. ఇక్కడ ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకొని దాంట్లోకి కొద్దిగా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు చేయితో అదంతా దగ్గర అయ్యి మంచి మెత్తని ఉండలాగా వచ్చిందంటే మనకి పాకం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తని ముద్దలాగా రావాలి. ఇలా వచ్చింది చూడండి, మనకి ఇప్పుడు పర్ఫెక్ట్గా పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దాంట్లోకి మనం ఫ్రై చేసుకున్న బొరుగులను వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ బొరుగులకి పాకం పట్టేంత వరకు స్టవ్ ఆఫ్ చేసుకోవద్దండి. అంత బాగా ఇలా కలిసిపోయిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసుకున్న బౌల్స్లోకి ఈ విధంగా ఒక గరిటెతోని వేసుకొని అదే గరిటెతోని ఈ విధంగా లోపలికి ప్రెస్ చేయండి. ప్రెస్ చేశారంటే మనకి గట్టిగా అవుతుంది. అప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చేసుకోండి. ఇదే విధంగా మిగతా బౌల్స్ కూడా సరిపోయినంత బొరుగులను పెట్టుకొని పైనంగా ప్రెస్ చేయండి. వేడిగా ఉన్నప్పుడే చేసుకోండి. గట్టిగా అయిందంటే మనకి ఈ విధంగా ముద్దలాగా రాదు కాబట్టి వేడిగా ఉన్నప్పుడే చేసుకోండి. చూడండి, నేను అన్నిటికీ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా రౌండ్గా తిప్పారంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి, ఎక్కడ అతుక్కోదు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఇలా వద్దు, మాకు రౌండ్ షేపే కావాలనుకునే వాళ్ళు చేతికి వాటర్ని తడి చేసుకుంటూ వేడిగా ఉన్నప్పుడే రౌండ్ బాల్ లాగైనా చుట్టుకోవచ్చు. చల్లారిందంటే మనకి ముద్దలాగా కట్టడం రాదు అండి. ఒకవేళ గట్టిగా అయిందనిపిస్తే మరికొద్ది స్టెప్ స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి కలుపుకొని వెంబడే వేడిగా ఉన్నప్పుడే రౌండ్ బాల్ లాగైనా చుట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి బొరుగుల లడ్డూలు అనేది రెడీ అయిపోయినాయి. చాలా చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీ ప్రాసెస్ ఇది.
ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.